Back to news. నిత్యం రద్దీగా ఉండే రామగుండం మున్సిపల్ చౌరస్తాలో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాలని బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి అధికారులను డిమాండ్ చేశారు. ఈ మేరకు కందుల సంధ్యారాణి బీజేపీ శ్రేణులతో కలిసి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ రద్దీగా ఉండే మున్సిపల్ చౌరస్తాలో ప్రజలు రోడ్డు దాటడానికి సౌకర్యం లేకపోవడం వల్ల ప్రజల జీవితాలకు తీవ్ర ప్రమాదాన్ని కలిగిస్తుందన్నారు. ప్రత్యేకంగా రద్దీ సమయాల్లో కళాశాల విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో రోడ్డు దాటుతున్నారని, ఒకవైపు జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీలు, మరోవైపు సరస్వతి శిశు మందిర్, డిగ్రీ, పీజీ కాలేజీ, మెడికల్ కాలేజీలు ఉండడం మూలంగా విద్యార్థులు రోడ్డు దాటడం కష్టతరం అవుతుందని తెలిపారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంతో ప్రమాదాలను తగ్గించడమే కాకుండా ట్రాఫిక్ అంతరాయాలను కూడా నిరోధించవచ్చునని అన్నారు. విద్యార్థుల భద్రత, ప్రజల శ్రేయస్సును కోసం ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి వచ్చే బడ్జెట్లో ప్రాధాన్యత ఇవ్వాలని మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు.
Municipal office area Ambedkar statue దగ్గర ఉన్న సిగ్నల్ దగ్గర మరి దాదాపు చాలా ఏళ్ళుగా ప్రయాణికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏదైతే రోడ్డు క్రాస్ చేసే క్రమంలో అనేక యాక్సిడెంట్లు జరిగి వెంటనే స్పాట్లో చాలామంది చనిపోయినటువంటి సంఘటనలు మనం చూసినాము. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితులలో అటేమో మెడికల్ కాలేజ్ ఒకవైపు, ఒకవైపు జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్, ఇట్లా విద్యా సంస్థలు మొత్తం కూడా ఉన్నటువంటి ఏరియా ఇది. కాబట్టి ఇక్కడ ఒకటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేసినట్టు అయిందంటే వాళ్ళందరికీ కూడా సౌకర్యంగా ఉంటుంది, ఈ ప్రమాదాలన్నీ కూడా అరికట్టవచ్చన్న ఉద్దేశంతో రామగుండం మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు వారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా కమిషనర్ గారిని మేము కోరినాము, వెంటనే త్వరగతిన వచ్చేటువంటి బడ్జెట్లో ఈ ప్రపోజల్ని పెట్టి కౌన్సిల్లో తీర్మానం చేసి వెంటనే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని, అలాగే వచ్చేటువంటి ప్రమాదాలని అరికట్టాలని, ప్రజలకి సురక్షితమైనటువంటి ప్రయాణం చేసుకునేటందుకు వారి వ్యక్తిగత అవసరాల నిమిత్తం రోడ్డుపైకి వచ్చేటువంటి వాహనదారులందరూ కూడా వాళ్ళు రోడ్డుపైకి వచ్చిండ్రంటే మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు కూడా గ్యారంటీ లేని జీవితాలు రామగుండం నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, స్టూడెంట్స్ అందరూ కూడా ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి వెంటనే స్పందించి ఆ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని, ప్రజలందరికీ కూడా సౌకర్యవంతమైన రవాణాని అందించాలని చెప్పి వారిని కోరడం జరిగింది. వెంటనే సానుకూలంగా స్పందించి తప్పకుండా నిర్మాణము చేపడతామని చెప్పి వచ్చేటువంటి కౌన్సిల్లో తీర్మానం చేసి మరి ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది.
బీజేపీ జనగామ మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య, లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు కోడూరి రమేష్ గార్ల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్, గోపగోని నవీన్ గౌడ్, కొమ్ము గట్టయ్య, బాణాల స్వామి, మామిడాల శ్రీనివాస్, బీజేపీ నాయకులు పిడుగు కృష్ణ, కోమల మహేష్, కొండపర్తి సంజీవ్, సిల్వ పద్మ, అపర్ణ, మచ్చ విశ్వాస్, పైతం రాజు, తిరుపతి సత్యం, రాజ్ కుమార్ చారి, దాసరి శ్రీనివాస్, కుర్ర రాజేందర్, శివరాం, పృథ్వీరాజ్, మహేందర్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.